Hi friends, ఈరోజు వచ్చేసి మా ఊర్లో ఇక్కడ మా పొలం దగ్గర ఈ కొండలో వచ్చేసి నీళ్ళు వచ్చేసి ఎప్పటికీ ఇక్కడ వస్తూనే ఉన్నాయంట. చూద్దామని వచ్చినాను. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక లైక్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నీళ్ళు ఎప్పటికీ ఇక్కడ ఉంటాయంట. నువ్వు ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే అలాగే నీళ్ళు వస్తూ ఉంటాయి. మనకి ఎండాకాలంలో చలికాలంలో ఎప్పటికీ ఇక్కడ నీళ్ళు ఎనీ టైం అయితే ఉంటాయంట. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండల్లో నుంచి అయితే నీళ్ళు అయితే లోపల నుంచి అయితే వస్తుంటాయి. ఎప్పటికి ఎన్నిసార్లు క్లీన్ చేయను అలాగే వస్తున్నాయంట. ఇక్కడ చుట్టుపక్కల అందరూ పనికి వచ్చిన వాళ్ళు, అంటే పొలంకి వచ్చిన వాళ్ళందరూ నీళ్ళు తాగడానికి ఇక్కడికే వస్తారు. నీళ్ళు ఎన్నిసార్లు క్లీన్ చేసినా నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. నీళ్ళు కూడా చాలా సూపర్గా తీయగా బాగా అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో నుంచి అయితే నీళ్ళు వస్తుంటాయి లోపల నుండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, లైక్ కూడా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొద్దిగా లోతుగా ఉంది. నీళ్ళు వచ్చేసి సూపర్గా అయితే ఉన్నాయి. చూడండి, నీళ్ళు ఎలా వస్తున్నాయో అసలు అర్థం అవడం లేదు. లోపల నుంచి అయితే నీళ్ళు అయితే వస్తున్నాయంట. చూడండి, నీళ్ళు వచ్చేసి ఎంత నీట్గా ఉన్నాయో. చూడండి, ఇప్పుడు నేనైతే తాగి చూపిస్తాను, నీళ్ళు ఎలా ఉన్నాయో చెప్తాను. నీళ్ళు వచ్చేసి చాలా తీయగా అయితే ఉన్నాయి, చాలా సూపర్గా బాగా నీట్గా అయితే ఉన్నాయి. చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి నీళ్ళు వచ్చేసి. నీళ్ళు వచ్చేసి ఎన్నిసార్లు అయినా క్లీన్ చేసినా మళ్ళీ అయితే వస్తూనే ఉంటాయి, నిదానంగా లోపల నుంచి అయితే వస్తూనే ఉంటాయి. నేనైతే ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే చెక్ చేస్తాను నీళ్ళు వస్తున్నాయా లేదని. అందుకోసం నీళ్ళు వచ్చేసి అన్ని క్లీన్ చేసేసి తర్వాత ఎలా వస్తున్నాయో చెక్ చేస్తాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నీళ్ళు వచ్చేసి అన్ని కిందకైతే దుబ్బేసినాం. చూడండి, చాలా అంటే చాలా దుబ్బేసినాం. అప్పుడు వచ్చేసి ఇక్కడ పైకి ఉండేది, ఇప్పుడు కిందకైతే ఉంది కాబట్టి ఒక 10 మినిట్స్ కానీ ఒక అర్ధ గంట కానీ ఒక గంట కానీ వచ్చి చూస్తాం. అప్పుడు మళ్ళీ ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ అయితే వస్తాం. ఇప్పుడు వెళ్ళిపోయి ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి చూద్దాం అప్పుడు ఎలా ఉంటుందో. మళ్ళీ గంట తర్వాత వచ్చినాను. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే ఉన్నాయో లేదో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వచ్చేసి ఫుల్గా వచ్చేసినాయి. చాలా అద్భుతంగా చాలా అమేజింగ్గా ఉంది. ఎలా వస్తున్నాయి నీళ్ళు అర్థం అవడం లేదు, కానీ అప్పుడు ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడికైతే వచ్చినాయి నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉంది వీడియో. చూడండి ఎలా వస్తున్నాయో అర్థం అవడం లేదు, కానీ నీళ్ళు మాత్రం కరెక్ట్గా అటుగా వచ్చినాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ కూడా చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.